అదే కదా ఒక స్టార్ హీరో సినిమా అంటే. అసలు ఒక స్టార్ ఇమేజ్ ఏంటి అని ఎవరైనా అంటే దానిని రెండు విధాలుగా చెప్పొచ్చు. అసలు సినిమా టాక్ తెలియకుండానే తొలి వీకెండ్ మొత్తం హౌస్ఫుల్ కార్డులు పడటం, ఇక ఫ్లాప్ అని టాక్ వచ్చినా డెబ్బై ఐదు శాతం డబ్బులు రికవర్ చేయడం, అదే స్టార్ ఇమేజ్. తెలుగులో పవన్, మహేష్, చరణ్, బన్నీ, ఎన్టీఆర్ వంటి కొందరు స్టార్లు మాత్రమే అది కలిగి ఉన్నారు. Brahmotsavam ఇటు తెలుగు రాష్ట్రంలో తొలి మూడు రోజుల షోలకు దాదాపు టికెట్లు అయిపోయాయి. ఎక్కడన్నా కింద వరుసలో కార్నర్ సీటు ఏదైనా అమ్ముడుపోకుండా మిగిలి ఉండొచ్చు. లేదంటే ఆన్లైన్లో ఖాళీగా ఉన్న ఒక్క సీటునే చాలా మంది బుక్ చేయాలని ప్రయత్నించడంతో బుకింగ్ కాకపోయి ఉండొచ్చు. కానీ అసలు శుక్ర, శని, ఆదివారాలకు సంబంధించి అన్ని టికెట్లను అమ్మేశారు ఆల్రెడీ. ఓవర్సీస్లో కూడా అంతే. అమెరికాలో కూడా మూడు రోజుల టికెట్లు అయిపోయాయి. మనకు అందుతున్న రిపోర్ట్ ప్రకారం ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కేవలం బాహుబలికి మాత్రం తొలి మూడు రోజులు హౌస్ఫుల్స్ పడ్డాయి. ఇప్పుడిక బ్రహ్మోత్సవమే ఆ ఫీట్ను సాధించింది. ఆ లెక్కన చూసుకుంటే తొలి మూడు రోజుల్లోనూ Brahmotsavam రికార్డు వసూలు చేస్తుందని ఇట్టే చెప్పేయొచ్చు. దాదాపు యాభై కోట్ల షేర్ను రాబట్టేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. టోటల్గా డెబ్బై ఆరు కోట్లు వస్తే తెలుగు వర్షన్కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లందరూ సేఫ్ అవుతారు. ఆ పైన వచ్చిందంతా ప్రాఫిటోత్సవమే. విలక్షణ నటుడు మోహన్ బాబు కుమార్తెగా సినీ రంగంలో ప్రవేశించిన మంచు లక్ష్మి విభిన్న పాత్రలను పోషిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. లక్ష్మి సినిమాలో ఉందంటే ఖచ్చితంగా అదో డిఫరెంట్ క్యారెక్టర్ అయ్యుంటుంది అని ప్రేక్షకులు అనుకునే స్థాయిలో గుర్తింపు పొందింది. ఇప్పుడు ఈమె ప్రధాన పాత్రలో ఓ కొత్త సినిమా ప్రారంభమైంది. టైటిల్తోనే ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్న మంచు లక్ష్మి కొత్త సినిమా పేరు లక్ష్మీ బాంబ్. లక్ష్మీ బాంబ్ జనాలకు బాగా తెలిసిన పేరు. దీపావళి టపాసులు అనగానే టక్కున గుర్తొచ్చేస్తుంది.